శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. అందరికీ నమస్కారం అండి. Vijayaworld ఛానల్లో మన గురువుగారైన శ్రీ మైలవరపు లక్ష్మీనరసింహం గారు ఎంతో చక్కటి శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ అధ్యయనం అనేది మొదలుపెట్టడం జరుగుతుంది. అందులో ఉన్న ప్రతి శ్లోకానికి అర్థం తెలుసుకుని కనుక మనం చదువుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అమ్మవారి కృపా కటాక్షం మనకి తప్పకుండా లభిస్తుందండి.
శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి అద్భుతమైన లలితా సహస్రనామ స్తోత్ర పూర్వపీఠిక పూర్తి చేశాం. ఇప్పుడు అమ్మవారి దివ్యానుగ్రహంతో సహస్రనామ స్తోత్రంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా ఏకాదశ పర్యాయాలు అమ్మవారి నామాన్ని జపిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. ముందుగా మంత్రద్రష్టల గురించి, అధిదేవత గురించి, వినియోగం గురించి తెలుసుకుని అంగన్యాస కరన్యాసాలతో ధ్యాన శ్లోకాలు ప్రారంభిద్దాం. ఓం అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతాఋషయః అనుష్టుప్ ఛందః శ్రీ లలితాపరాభట్టారిక మహాత్రిపురసుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తి సౌః కీలకం మమ సర్వాభీష్టఫలసిద్ధ్యర్థే జపే వినియోగః. ఓం ఐం అంగుష్టాభ్యా నమః. ఓం క్లీం తర్జనీభ్యా నమః. ఓం సౌః మధ్యమాభ్యా నమః. ఓం సౌః అనామికాభ్యా నమః. ఓం క్లీం కనిష్ఠికాభ్యా నమః. ఓం ఐం కరతలకరపృష్ఠాభ్యా నమః. ఓం ఐం హృదయాయ నమః. ఓం క్లీం శిరసే స్వాహ. ఓం సౌః శిఖాయై వషడు. ఓం సౌః కవచాయ హుం. ఓం క్లీం నేత్రత్రయాయ వషట్. ఓం ఐం అస్త్రాయ ఫట్. భూర్భువస్సోరోం ఇది దిగ్బంధః. ధ్యానం. సందర్శక మహాశయులకు మరో విషయం జ్ఞా జ్ఞప్తి చేస్తున్నాను. ఇవన్నీ మంత్రాలు, బీజాక్షరాలతో కూడిన మంత్రాలు. శౌచం పాటిస్తూ జపం చేయవలసిన మంత్రాలు. సాధ్యమైనంత వరకు ప్రాతకాలంలో అల్పాహారం అది తీసుకోకుండా ముందు ముందుగా దీపారాధన చేసి, ముందు బొట్టు పెట్టుకుని తర్వాత దీపారాధన చేసి అప్పుడు జపం చేయండి. ధ్యాన శ్లోకాలు చదవండి అర్థవంతంగా, అమ్మవారి అనుగ్రహం పొందండి. లేదా అవేమీ చేయలేమంటే వినండి. ఇందులో ఏ పని చేసినా మంచిదే, పుణ్యమే. అర్థవంతంగా చెప్తాను ధ్యాన శ్లోకాలు. వ్యాసుల వారు ఎంత బాగా ఆవిష్కరించారంటే ఆ ధ్యాన శ్లోకం చదివితే చాలు అమ్మవారి యొక్క అద్భుతమైన దివ్య స్వరూపం మనకు గోచరిస్తుంది మనసులో. అందుచేత తప్పనిసరిగా మీరు వినండి, అనండి, మననం చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి.
జపం చేసే ముందు దిగ్బంధం చేశాం. సహస్రనామ జపం అయిన తర్వాత దిగ్విమోకం చేసుకోవాలి. మనకి పూర్తిగా లలితా సహస్రనామాలు నూట ఎనభై ఏడు శ్లోకాలు, నూట ఎనభై మూడు శ్లోకాలు, నూట ఎనభై మూడు శ్లోకాలు అయ్యేంత వరకు దిగ్బంధంలోనే జరుగుతూ ఉంటాయి. నూట ఎనభై మూడు అయిన తర్వాత దిగ్విమోకం చేసి మళ్ళీ ధ్యాన శ్లోకం చదువుతాం. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారాయనాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. ఇది ధ్యాన శ్లోకాల మొదటిది. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీమాపీన వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. అమ్మవారు సింధూ సింధూర అరుణ విగ్రహాం. సింధూరం కాషాయవర్ణంలో ఉంటుంది, కృత్రిమమైనది కాదండి. సహజంగా సింధూర వృక్షం ఉంటుంది. ఆ సింధూర వృక్షానికి కాయలు ఉంటాయి. ఆ కాయలు పండిన తర్వాత వాటిని తీసి నీడలో ఎండబెట్టి, నీడలో ఆరబెట్టి, పూర్తిగా ఎండలో ఎండబెట్టరు, పిడుసుగా అయిపోతుంది. నీడలో ఆరబెట్టి దాన్ని చూర్ణం చేసి వస్త్రగాళితం చేసి దాన్ని పవిత్రంగా అమ్మవారి యొక్క దివ్యానుగ్రహం పొందడానికి ఆ సింధూరం తీసుకుంటారు. ఆంజనేయ స్వామి వారికి కూడా సింధూరం అంటే ఇష్టం కదా. కాషాయ వర్ణంలో ఉంటుంది. అరుణ, సూర్యోదయం సూర్యాస్తమయం రెండు అరుణవర్ణంలోనే ఉంటాయి. పూర్తిగా ఎరుపు రంగు కావు, లేదా ఎరుపు రంగు. అలా ఉన్నారట అమ్మవారు. సింధూర అరుణ విగ్రహాం త్రినయనాం సోమ సూర్యాగ్నిలోచనాయై నమో నమః. చంద్రుడు సూర్యుడు మధ్య అగ్నిహోత్రుడు, మూడు నేత్రాలు. మాణిక్యమౌళి స్ఫురత్ తారానాయక శేఖరాం. మాణిక్యమౌళి స్ఫురత్, అమ్మవారి శిరస్సుపై మాణిక్యాలతో అలంకరించబడినటువంటి అద్భుతమైన కిరీటం ఉంది. ఆ కిరీటంపై స్ఫురత్ తారానాయక వికసిస్తున్నటువంటి అంటే పరిపూర్ణ అమ్మాయిన కళలతో నిండినటువంటి చంద్రుడు కనిపిస్తున్నాడు, చంద్రుడు అలంకారంగా. అలా అమ్మవారి శిరస్సుపై మాణిక్యాలతో అలంకరించబడిన ఆ కిరీటంపై చంద్రవంక అలంకారంగా కనిపిస్తోంది. స్మితముఖీం, అమ్మవారు మందహాస సుందర వదనారవిందంతో ఉన్నారు, చిరునవ్వుతో ఉన్నారు. ఆపీన వక్షోరుహాం, ఆపీన వక్షోరుహాం దృఢమైనటువంటి ఉన్నతమైన వక్షస్థలం కలిగిన వారు. మాణిక్య మాణిక్యాం మాణిక్యాలతో అలంకరించిన కిరీటం పెట్టుకున్నారు. మృదుమధుర మందహాసంతో ఉన్నారు. పాణిభ్యాం అలిపూర్ణరత్న చషకం రక్తోత్పలం బిభ్రతీం. పాణి అంటే చేతులు, పాణిభ్యాం రెండు చేతుల్లోనూ, అమ్మవారికి రెండు చేతుల్లోనూ కూడా అరిపూర్ణ రత్న చషకం అద్భుతమైన రత్నాలతో అలంకరించబడిన పాత్ర ఉంది. అది అమృత పాత్ర. దానిపైన అద్భుతమైనటువంటి అలంకరణలు చేశారు ఆ పాత్రకు. రక్తోత్పలం బిభ్రతి, ఇంకొక చేతిలో అమ్మవారికి రక్తోత్పలం ఎర్రటి పద్మం, ఎర్ర కలువ అంటాం. ఎర్రటి కలువ అమ్మవారి యొక్క చేతిలో ప్రకాశిస్తూ ఉన్నది. ఎర్రటి కలువ. అలా ప్రకాశిస్తున్నారు అమ్మవారు. రక్తోత్పలం బిభ్రతి. ఇంకా ఎలా ఉన్నారు? సౌమ్యాం, సౌమ్య వదనంతో ఉన్నారు, అనుగ్రహపూర్వకమైన వదనంతో ఉన్నారు. రత్నఘటస్థ రక్తచరణాం, రత్నఘటస్థ రక్తచరణాం రత్నాతో రత్నాలతో అలంకరించబడిన ఎర్రటి పాదపీఠం మీద పద్మాలున్నాయి, పద్మాలు లాంటి పాదాలున్నాయి. అమ్మవారు పాదాలు తమ అమ్మవారి యొక్క పాదాలు ఒక వేదికపై ఉన్నాయి, చిన్న వేదిక.
రత్నఘటస్థ రక్తచరణాం, రత్నాలతో అలంకరించబడినటువంటి ఒక పీఠం, దాన్ని పాదపీఠం అంటారు. ఆ పాదపీఠంపై రక్తచరణాం ఎర్రటి పద్మాలు, ఎర్రటి పద్మాలు లాంటి అమ్మవారి పాదాలు కనిపిస్తున్నాయి. ధ్యాయేత్ పరామంబికాం, అలాంటి అంబికామాతను ధ్యానించాలి. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే అనంతర శ్లోకస్య అధ్యయన కార్యక్రమే. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.